నాబిల్ అడుగుతున్న గుడ్డు, మణికంఠ మాట్లాడుతున్న మాటలకి బుర్రపాడవుతూ తల పట్టుకుంటూ కనిపించేస్తున్న నిఖిల్. అయితే ఇప్పటికే హౌస్లో ఫుడ్ కోసం డిస్కషన్లు జరుగుతూ ఉన్నాయి. ఇకపోతే కారం ఎక్కువైందని ఇక పైన అందరూ ఒకేసారి తినాలి, ఒకేసారి వంటగదిలో వండుకోవాలి, అంతేగాని ఎవరికి నచ్చినప్పుడు వాళ్ళు వండుకుంటామంటే కుదరదు అంటూ రూల్ అయితే నిఖిల్ పెడుతూ కనిపించేశాడు ఇక్కడ బేబక్కతో కలిసి. ఇక నాబిల్కి ఎగ్ని ఆమ్లెట్ చేసుకోవాలని ఉందని వచ్చి అడుగుతూ ఉంటే ఇక్కడ అవన్నీ కుదరవు, అందరూ ఒకేసారి వండుకోవాలి, అది కూడా ఈవినింగ్ అలానే మార్నింగ్ మాత్రమే, మిగతా టైంలో ఎవరికి నచ్చినట్లు వాళ్ళు వండుకుంటానంటే కుదరదు అంటూ బేబక్క నిఖిల్ చెప్తూ రావడంపై ఈ విషయంపై మధ్యలోకి వచ్చి విష్ణుప్రియ రియాక్ట్ అవుతూ వచ్చేసింది. బిగ్ బాస్ ఫుడ్కి లిమిట్ పెట్టాడు కానీ గ్యాస్కి ఏ లిమిట్ పెట్టలేదు కదా, మరి ఎవరు గుడ్లు వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు వాళ్ళ గుడ్లు వాళ్ళకి నచ్చినప్పుడు వేసుకుంటే తప్పేంటి అంటూ విష్ణుప్రియ అయితే సరైన సమాధానమే ఇస్తూ వచ్చేసింది. ఇకపోతే నిఖిల్ సొంత నిర్ణయాలపై ఆల్రెడీ చెఫ్లో ఒకరైన అశ్విని సైతం రియాక్ట్ అవుతూ వచ్చేసింది. నీతో పాటు నేను నైనిక సైతం చెఫ్ కాబట్టి మా నిర్ణయాలు ఏంటో కూడా తెలుసుకొని నువ్వు డిసైడ్ అవ్వాలి తప్పించి నీ సొంత నిర్ణయాలు తీసుకోవడం ఏమైనా ఉందా అంటే నిఖిల్ అంటాడు, లేదు హౌస్మేట్స్ అందరినీ అడిగే కదా మాట్లాడాను అంటే మరి అలాంటప్పుడు నాకు కూడా తెలియాలి కదా, నేను కూడా ఒక హౌస్మేట్నే కదా అంటూ అశ్విని అయితే రియాక్ట్ అవుతూ వచ్చేసింది. ఇలా ప్రస్తుతం నిఖిల్ చెఫ్గా ఉండడం అనేది తనకి నెగిటివిటీ తెచ్చే అవకాశం ఎక్కువగానే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు తన నిర్ణయాలతో.